హలో ఆల్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారనేది నాతో కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, ఇదైతే థర్స్డే రోజు వ్లాగ్ అనమాట. సో టూ డేస్ నుంచి పోస్ట్ చేద్దాం అనుకుంటా ఉన్నాను, అలానే అయిపోతుందనమాట పిల్లలతో. అయితే ladduki అయితే ఫీవర్ వచ్చిందని చెప్పాను కదా, సో తగ్గలేదనమాట. ఇంక వాడికైతే చాక్లెట్స్ అన్నీ ఎక్కువ తిని పళ్ళన్నీ పుచ్చిపోయాయి. దానివల్ల అయితే కొంచెం ఇన్ఫెక్షన్ లాగా వచ్చిందనమాట. ఇంకా డెంటల్ హాస్పిటల్కి వెళ్తే వాళ్ళైతే ఇంకా సిరప్లు అవి ఇచ్చారు, ఇంకా అవి వాడుతూ ఉన్నాడు. ఫీవర్ అయితే తగ్గింది కానీ స్కూల్కి అయితే పంపించట్లేదు. ఈరోజు అయితే పంపించానమాట. సో ఆ రోజు అయితే టైం అయితే ఫోరు అలా అవుతుందండి. ఇంకా మా ఆయన అయితే పనికి వెళ్ళలేదు, బైక్ ఏదో రిపేర్ ఉందని చేయించుకోవాలనేసి అయితే బయటకు వెళ్ళాడు ఆయన. ఇంకా వస్తూ వస్తూ ఇంట్లో టొమాటోలు లేవు అని చెప్తే తీసుకొచ్చారనమాట. ఇంకా అలానే చికెన్ కూడా తెచ్చాడు, ఆయనకు తినాలనిపించిందని తెచ్చాడనమాట. ఇది నార్మల్ చికెన్ కాదండి, లేయర్ చికెన్, కొంచెం అంటే నాటుకోడిలాగా ఉంటుందన్నమాట, గట్టిగా. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నేనైతే సెకండ్ టైమో ఫస్ట్ టైమో చేస్తున్నాను అనమాట. కానీ కుక్కర్లో వేయలేదు, కానీ అలానే చేశాను. దానివల్ల అయితే కొంచెం ముక్కలు అయితే గట్టిగా వచ్చాయి, కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంది నిజంగా. చికెన్ ఫ్రై నేను ఎలా అంటే నార్మల్గా అల్లం పేస్ట్ కూడా వేయను అనమాట. సో కొంచెం ఈజీగా ఓన్లీ మిరియాలు, కొద్దిగా ఉప్పు, పసుపు, కారం, ధనియాల పొడి అంతే అనమాట. తెల్లగడ్డ ఇవి మాత్రమే వేస్తాను. కొద్దిగా మిరియాలు వేస్తే ఆ ఫ్లేవరే సరిపోతుందనమాట. స్పైసీనెస్ అనేది పిల్లలు కూడా ఇష్టంగా తింటారు, ఎక్కువ స్పైసీ వేస్తే తినరనమాట. ఎప్పుడూ అలానే చేస్తాను, కానీ ఈసారి కొంచెం మా ఆయన అయితే గ్రేవీగా కొంచెం ఎక్కువ స్పైసీగా కావాలనేసి అయితే అడిగారనమాట. మరీ థిక్ గ్రేవీ కాదు కానీ కొంచెం ఫ్రై లాగా అట్లా చేయమని చెప్పారు. ఇంకా దానివల్ల అయితే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అవన్నీ కొంచెం ఎక్కువ వేసి ఒక టొమాటో, ఒక ఆనియన్ అయితే అవి కూడా మిక్సీ చేసేసి వేసానమాట. చాలా బాగా వచ్చింది ఫ్లేవర్ అయితే నిజంగా. నార్మల్ చికెన్లో ఈ మసాలా వేసినా కూడా అంత ఎక్కువ ఫ్లేవర్గా అనిపించదు అనమాట. సో ఈ చికెన్లో వేయడం వల్ల నాకు కొంచెం డిఫరెంట్గా అనిపించింది, కొంచెం కొత్తగా అనిపించింది అనమాట. ఇంక నేనైతే ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. మా ఆయన అయితే వాళ్ళ ఫ్రెండ్ ఎవరో వస్తా అని చెప్పారనమాట. సో ఆ అన్న అయితే వస్తా ఉన్నాడని తీసుకురావడానికి అయితే వెళ్ళాడు. ఇంకా నేనైతే చేస్తూ ఉన్నాను. టొమాటో చూసారా, పైన చూసేకి మాత్రం బాగుంటాయి, లోపల మాత్రం అన్ని పురుగులే అనమాట. ఇప్పుడు తెచ్చినోటి బాగున్నాయి, కానీ లాస్ట్ టైం తీసుకొచ్చినోటి అయితే కనుక అసలు రోడ్డు పైన అలాగే తెచ్చారనమాట. అంటే మనల్ని వేరుకొని ఇవ్వరు వాళ్ళైతే కనుక, వాళ్ళే ఇస్తారు. దానివల్ల అయితే సగం పైనే పోయాయండి అన్నీ మెత్తగా చాలా అసలు. ఇప్పుడు తెచ్చినోటివి అయితే కొంచెం గట్టిగా బాగానే ఉన్నాయన్నమాట. ఒక్కొక్కసారి రేట్ ఎక్కువ అయిపోతుంది, ఒక్కొక్కసారి తగ్గిపోతాయి, అదేంటో మరి. నేను చికెన్ ఏమి వేయను అనమాట, ఓన్లీ చికెన్ మాత్రమే ఫ్రై చేసి మిగతావన్నీ నేను మసాలాలోనే వేస్తానన్నమాట. ఆ ఫ్లేవర్ అంతా బాగా పడుతుంది చికెన్కి. మార్నింగే కొంచెం డల్గా అలా ఉన్నాడు అనమాట లడ్డు. వాడి ఫేస్లో తెలిసిపోతుంది నాకైతే కనుక, అసలు ఫీవర్ వస్తుంది అంటే వాడి ఫేస్లో అప్పుడే తెలిసిపోతుంది. పర్లేదు కొంచెం బాగున్నాడు యాక్టివ్గానే అనేసి అయితే నేను పంపించానండి. ఇంకా ఇంటికి వచ్చేసరికి అప్పటికే ఒళ్ళు వేడిగా అలా ఉందన్నమాట. ఇంకా ఎక్కడికి వెళ్ళలేదు, వాడైతే ఇంట్లోనే పడుకొనే ఉన్నాడు. సిరప్స్ కొన్ని ఉంటే అవి వేసానమాట.
మెయిన్గా దగ్గు జలుబు చేసింది అనుకోండి, దగ్గు ఎక్కువ వచ్చిందంటే ఫీవర్ ఇంకా ఫుల్ వచ్చేస్తుంది, ఈజీగా వచ్చేస్తుంది వాడికైతే ఫీవరు. ఎక్కువ చాక్లెట్స్, బిస్కెట్స్, కూల్ డ్రింక్స్ ఇవే అనమాట ఫుల్ బాగా అలవాటు అయిపోయింది. ఎంత కంట్రోల్ చేద్దామన్నా అసలు అవ్వట్లేదు అనమాట. డైలీ మార్నింగ్ స్కూల్కి అయితే ఏదో ఒక స్నాక్ తీసుకెళ్తూనే ఉంటాడు. ఇంట్లో ఏమైనా ప్రిపేర్ చేసినా సరే మళ్ళీ షాప్లోనే కొనుక్కోవాలని చెప్తాడనమాట. సో తెలియకుండా కొన్ని, తెలిసి కొన్ని అలా స్వీట్స్ ఎక్కువ తినేసి పళ్ళు మొత్తం పుచ్చిపోయాయి అనమాట, రెండు పళ్ళు. ఇక మేము హాస్పిటల్కి తీసుకెళ్తే డాక్టర్ అయితే చిన్న ఏజే కదా, ఒకవేళ పళ్ళు తీసేసినా కూడా మళ్ళీ వస్తుందంట, కానీ సిరప్ వాడమని చెప్పారనమాట. దానివల్ల అయితే కొంచెం పర్లేదు, బాగానే తగ్గిందనమాట. అంటే బుగ్గ కొంచెం లావైనట్టుగా అలా అనిపించింది అనమాట. దానికోసం అయితే వెళ్ళాము, లేకపోతే వెళ్ళి ఉండము హాస్పిటల్కి. సో సిరప్స్ వల్లే కొంచెం తగ్గిందండి, ఇప్పటికైతే పర్లేదు. ఇంకా మార్నింగ్ అయితే స్కూల్కి పంపించాను. నిన్ననే పొమ్మని చెప్పాను అనమాట, కానీ వాడైతే వెళ్ళనని చెప్పాడు. ఇంకా కొద్దిగా నొప్పి ఉంది, రేపు వెళ్తాను అని చెప్పాడు. ఇంక ఈరోజు అయితే వెళ్ళాడు స్కూల్కి. ఎలాగోలా సిరప్స్ వల్లే తగ్గిపోయింది, లేదంటే ఎక్కడ పళ్ళు పీకేస్తారో అని కొంచెం భయపడ్డాను నేనైతే. సో అదన్నమాట మ్యాటర్ అయితే. అందువల్లే నేను నిన్న మొన్న కూడా వీడియోస్ ఏం షేర్ చేయలేదు. ఇంకా వాడి ఇంట్లో ఉన్నాడంటే నాకు వాడితోనే సరిపోతుంది అనమాట, పిల్లలిద్దరితో ఇంట్లో పని, సో ఇదే సరిపోతుంది. ఇంకా ఎలాగోలా ఈరోజు అయితే పంపించాను అనమాట స్కూల్కి, పూర్తిగా తగ్గిపోయింది. ఇంకా చికెన్ అయితే ప్రిపేర్ అయిపోయిందండి. ఇంకా మా ఆయన అడుగుతా ఉన్నాడు అనమాట పెట్టించాలా అని. అప్పటికే టైం అయితే ఫైవ్ థర్టీ అలా అయిపోయింది. ఈ టైంలో తింటారా అని డౌట్ వచ్చింది, మళ్ళీ అడిగాను అనమాట. అందుకే వేరే అన్న కూడా వచ్చున్నాడు అనమాట. ఇంక ఇద్దరికైతే పెట్టించేసాను. ఎంత బాగా అన్నా చేయండి, ఎలా అన్నా చేయనివ్వండి, అస్సలు మా ఆయనకి మాత్రం నచ్చదు. ఆయన్నైతే ఒప్పించలేము. నాకైతే బాగా అర్థమైపోయింది ఈ విషయం మాత్రము. అందరికీ నచ్చుతుంది, బయట వాళ్ళకి, మా ఇంటికి వచ్చారా మా ఇంటికి వచ్చిన వాళ్ళకి కూడాను బాగా నచ్చుతుంది. మా ఆయనకి మాత్రం ఏం నచ్చదు అనమాట. నేను ఏం వంట చేసినా నచ్చదు. బాగుంది అని అసలు ఎప్పుడూ వన్ ఇయర్కి ఒకసారైనా చెప్పింటాడో లేదో అది కూడా డౌటే నాకు. సో ఏం చేయాలి, తప్పదు. ఇంకా ladduki పెట్టలేదు చికెను, మేమే తిన్నాం అనమాట. ఇంకా కొంచెం డల్గా అలా ఉన్నాడు కదా, ఎందుకులే పెట్టడం అనేసి అయితే పెట్టలేదండి. రసం ఉంటే దాంతో తిన్నాడు అనమాట వాడైతే. ఇంకా కొంచెం వేడివేడిగా అలా పెట్టి కలిపిచ్చేసి వాడికి కూడా సిరప్ అయితే వేసేసాను నేనైతే. ఫోన్ వీడియో కొంచెం క్లారిటీ బాగానే ఉంది కదా. సో ఏంటంటే మా ఆయన ఫోన్ తీసుకునేసాను అనమాట. నా ఫోన్లో కెమెరా సరిగ్గా లేదు, క్లారిటీ సరిగ్గా రావట్లేదు, లైటింగ్ ప్రాబ్లం అని. మా ఆయన ఫోన్లో బాగా వస్తుందన్నమాట ఫోటో కానీ వీడియో కానీ. దానివల్ల అయితే ఆయన ఫోన్ దొబ్బేసాను అనమాట. నాకు కావాలి వీడియోస్ కోసము అని అయితే చెప్పాను అనమాట. సో తీసుకోమని చెప్పాడు. ఎప్పటి నుంచో అడుగుతా ఉన్నాను, తీసుకో తీసుకో అని చెప్తా ఉన్నారనమాట. ఈరోజు అయితే ఫైనల్గా సిమ్ములు రెండు వేరే వేరే ఫోన్లలో వేసేసుకొని ఇంకా మొత్తానికైతే లాక్కునేసాను ఫోన్ అయితే. సో అందుకే కొంచెం క్లారిటీ బాగానే ఉంది ఈ వీడియో మాత్రము. ఇంకా లడ్డు కూడా వేడివేడిగానే రసం వేసి కొంచెం అయితే అన్నం పెట్టేశాను అనమాట. ఎక్కువ తినలేదనమాట, చాలు చాలు అని చెప్తా ఉన్నాడు. ఇంకా మందులు అయితే వేయాలి కదా అనేసి అయితే బలవంతంగా కొద్దిగా పెట్టేశాను. ఇంకా మందులు కూడా వేసేసాను అనమాట. సో ఇదండి వ్లాగ్ అయితే. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ ఫస్ట్ టైం చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.